ఆ! నమస్తే సార్ రమణ మోహన్ గారు. నేను మొన్ననే ఆహ్, ఆర్థోది తెప్పించుకున్నాను అండి.
Sir.
అది చాలా బాగుందండి.
Okay sir.
మొన్ననే డెలివరీ అయింది. టూ డేస్‌లో డెలివరీ అయిపోయిందండి. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇంత Quality ఉంటుందని.
Okay sir.
నేను యాక్చువల్లీ ఫస్ట్ discount అడిగాను.
Okay
మేడం గారు లేదన్నారు. సరే అనుకోని కానీ ఆహ్, పెట్టిన ప్రైస్ కంటే చాలా వర్త్ అనిపించిందండి.
okay. Okay sir. Thank you sir.
మా ఫ్యామిలీ మెంబర్స్‌కి అందరికి చాలా సజెస్ట్ చేశాను.
ఎక్కడి నుంచి?
Thank you అండి. నేను యాక్చువల్లీ సిక్స్ మంత్స్ హైదరాబాద్ నుంచి అండి.
ఎక్కడి నుంచి అండి? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? హైదరాబాద్. Okay sir. Sir. ఆ!
హ్మ్.
చెప్పండి
నేను యాక్చువల్లీ సిక్స్ మంత్స్ బ్యాక్ చూసానండి. అంటే చాలా చూస్తుంటాం కదండీ ఆన్‌లైన్‌లో. ఆహ్, కానీ సిక్స్ మంత్స్ తర్వాత ఫాలో అయితూ సరే మనం ట్రై చేద్దామని వర్త్ అనిపించింది.
సార్. ఆ!
కానీ చాలా సాటిస్ఫైడ్ అండి. Thank you అండి.
Okay sir. Thank you sir. అన్ని యాక్సెసరీస్ అన్నీ బాగున్నాయి కదా సార్?
ఆ! అన్నీ బాగున్నాయండి. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
Okay sir.
కానీ ఒక్కటి సార్, ఇది స్మెల్ ఎన్ని రోజులు పోతుంది సార్?
రబ్బర్ స్మెల్ అండి?
అవునండి. అది జిప్ కవర్ ఓపెన్ చేసి సార్ అది జిప్ కవర్ ఓపెన్ చేసి పెట్టాలా సార్?
అంటే లాటెక్స్ బాండెడ్ అంటే మొత్తం జిప్ కవరు?
అట్లా స్మెల్ అలానే పో అంటే రబ్బర్ స్మెల్ పోతుంది.
అవసరం లేదు సార్. అలా ఉంచేసేయండి. మీరు యూకలిప్టస్ ఆయిల్ అమ్ముతారు సార్.
హుహు. ఓకే.
ఇది మీకు స్మెల్ వచ్చేది పిల్లో పిల్లో నుంచే వస్తదండి. ఎందుకంటే మనం ఇచ్చే యాక్సెసరీస్ ఇయన్నీ పైన అన్ని హెవీగా ఉంటాయి కాబట్టి లోపల పరుపులో నుంచి మీకు స్మెల్ తక్కువ వస్తది. కానీ మీకు వచ్చేదల్లా పిల్లోస్ నుంచి వస్తదన్నమాట స్మెల్.
ఆ! ఓకే. ఓకే.
పిల్లోస్‌లో మనం లాటెక్స్ ఇవ్వటం వల్ల రబ్బర్ స్మెల్ వస్తది. కొంతమందికి బాగా ఇష్టపడతారు. దానికి ఎడిక్ట్ అయిపోతారు. అలా పిల్లో లేకపోతే నిద్ర పట్టలేనంత పరిస్థితి వస్తది.
హుహు.
కానీ మీకు ఆ లాటెక్స్ రబ్బర్ స్మెల్ కూడా మీకు సెట్ అవ్వాలంటే కొంచెం టైం పట్టిద్ది. ఒకవేళ ఈ లోపే మీకు కొద్దిగా వెంటనే రెమెడీ కావాలంటే మీకు యూకలిప్టస్ ఆయిల్ అమ్ముతారు సార్. వంద రూపాయలు ఉంటుంది.
Okay.
చిన్న సీసా. రెండు డ్రాప్స్ ఇక్కడ వేసుకోండి పిల్లో మీద.
ఓకే.
పిల్లో మీద రెండు డ్రాప్స్ వేసుకుంటే చాలా హ్యాపీగా నిద్ర పట్టిద్ది. అలా దాదాపు మీకు లాటెక్స్‌కి మీరు ఎడిట్ ఎడిక్ట్ అయిపోతారు.
Okay sir.
ఒకవేళ మీకు ఇంకా కావాలి, నష్టం లేదు. యూకలిప్టస్ ఆయిల్ కూడా చాలా మంచిది. నేచురల్ ప్రొడక్టే. మనకి ఎయిర్ సర్క్యులేషన్ కూడా బాగా జరిగిద్దనమాట. అది వాడుకోండి. రెండు రెండు చుక్కలు వేసుకుంటే మీ రూమ్ కూడా కమ్మటి వాసన వస్తుంది.
Okay sir. Thank you sir.
Thank you. Thank you. నమస్తే.
ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.